హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉన్నత స్థాయి ఉద్యోగులతో చంద్రబాబు మీటింగ్ అయితే ఏర్పాటు చేశారు. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో ఏపీ చంద్రబాబు కాసేపట్లో అయితే భేటీ అయితే కానున్నారండి. ఈ నేపథ్యంలోనే సీఎంల సమావేశంలో జరగ చర్చించాల్సిన అంశాలపై జూబ్లీ హిల్స్లోని తన నివాసంలో చంద్రబాబు అధికారులతో కూడా సమీక్షించారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్, మంత్రులు అవగాని సత్యప్రసాద్, జనార్దన్ రెడ్డి, కందుల దుర్గేష్ పాల్గొన్నారు. ఇంకా ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్తో పాటు ఇతర శాఖల అధికారులు అయితే హాజరు కావటం అయితే ఈ మీటింగ్లో హాజరైతే అయ్యారండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి తెలంగాణ ఉద్యోగులు ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తున్నారు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఉద్యోగులు తెలంగాణలో పనిచేస్తున్నారు. ఈ విధంగా బదిలీలకు సంబంధించి మంచి నిర్ణయం అయితే తీసుకున్నారండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.